హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చెప్పబోయే ఫ్యాక్ట్స్ వింటే మీరు షాక్ అవ్వడం ఖాయం. మన చుట్టూ ఎన్నో విషయాలు జరుగుతాయి, కానీ వాటిలో మనకు అన్నీ తెలియవు. అయితే ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే ఫ్యాక్ట్స్ మీకు ఖచ్చితంగా ఆశ్చర్యం కలిగిస్తాయి. అలాగే ఈ వీడియో చివరిదాకా చూడండి, ఎందుకంటే ఈ ఫ్యాక్ట్స్ మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. Let's get into the video. ఆక్టోపస్కి three hearts ఉంటాయని ఇక్కడ ఎంతమందికి తెలుసు? అంతేకాదు, వీటిలో రక్తం రెడ్ కలర్లో కాకుండా బ్లూ కలర్లో ఉంటుంది. అరటిపండు నిజానికి ఒక బెర్రీ, కానీ మనం అసలు బెర్రీ అనుకునే స్ట్రాబెర్రీ మాత్రం బెర్రీనే కాదు. షార్క్లు చెట్ల కన్నా పాతవి. కేవలం చెట్లు మూడు వందల యాభై మిలియన్ ఏళ్ల క్రితం మాత్రమే పుట్టాయి, కానీ షార్క్లు నాలుగు వందల మిలియన్ ఏళ్ల క్రితమే భూమిపై ఉన్నాయి. నీరు ఒకేసారి మరిగిపోవచ్చు మరియు గడ్డకట్టిపోవచ్చు. దీన్నే సైన్స్లో ట్రిపుల్ పాయింట్ అంటారు. మన కడుపు ప్రతి పొర మూడు నాలుగు రోజులకు ఒకసారి కొత్తదవుతుంది, లేకపోతే మన కడుపు తాను తాను తినేసుకుంటుంది. స్లోత్ అనే జంతువు డాల్ఫిన్ల కంటే ఎక్కువసేపు నీటిలో ఊపిరి ఆపగలదు. నలభై నిమిషాల పాటు శ్వాసను ఆపేస్తుంది. ఈ ప్రపంచంలోని ఇసుక రేణువుల కంటే విశ్వంలో నక్షత్రాలు ఎక్కువ. ఊహించడానికి చాలా కష్టంగా ఉంది కదూ. మన శరీరంలో మనుషుల కణాల కన్నా బ్యాక్టీరియానే ఎక్కువగా ఉంటాయి. అంటే మానవుల కంటే ఎక్కువ బ్యాక్టీరియా అన్నమాట. శని శుక్రగ్రహంలో ఒకరోజు అక్కడ ఒక సంవత్సరం కంటే ఎక్కువ సమయం. అది చాలా నెమ్మ నెమ్మదిగా తిరుగుతుంది కాబట్టి. జెల్లీ ఫిష్లకు అమరత్వం ఉంది. ఇది పెద్ద వయసు వచ్చిన తర్వాత మళ్ళీ చిన్నవిగా మారి జీవితాన్ని తిరిగి మొదలు పెడతాయి. కొన్ని పురుగులు ఒక క్షణం నుండే మొత్తం శరీరాన్ని మళ్ళీ పెంచుకుంటాయి. ఇది నిజంగానే చాలా అద్భుతం. ప్లేయింగ్ కార్డ్స్ ఒక్కసారి షఫుల్ చేస్తే ఆ క్రమంలో ఎప్పుడు చరిత్రలో జరగకపోవచ్చు, అంటే కొత్త కాంబినేషన్ క్రియేట్ అవుతుంది. అలస్కా దగ్గర ఒక ప్రదేశంలో అట్లాంటిక్ మరియు పసిఫిక్ సముద్రాలు కలుస్తాయి, కానీ విచిత్రంగా అవి కలవవు. మన శరీరంలో ఉన్న ఇనుముతో ఒక చిన్న గోరును తయారు చేయవచ్చు. వెలుతురు వేగానికి దగ్గరగా ప్రయాణిస్తే నీ సమయం బయట ఉన్న వారి కంటే నెమ్మదిగా నడుస్తుంది. దీన్నే టైం డిలేషన్ అంటారు. చీమలు ఎప్పుడు నిద్రపోవు, చిన్న చిన్న మైక్రో నాపులు మాత్రమే తీసుకుంటాయి. పిడుగు సూర్యుడు ఉపరితలం కంటే ఐదు రెట్లు వేడిగా ఉంటుంది. వింటేనే భయంకరంగా ఉంది కదూ. మన మెదడు ఉత్పత్తి చేసే విద్యుత్తుతో ఒక చిన్న బల్బుని వెలిగించవచ్చు. అంటే మన మెదడు పవర్ స్టేషన్లో వర్క్ అవుతుంది. భూమిపై చెట్లు మిల్కీవే గ్యాలక్సీలో ఉన్న నక్షత్రాల కంటే ఎక్కువ. మనం ఊహించిన దానికి మించి ప్రకృతి ఎంతో గొప్పదో చూడండి. మన నాలుక ప్రింట్ కూడా ఒక యూనిక్ ఫింగర్ ప్రింట్ లాగా ప్రతి నాలుక ముద్ర వేరేలా ఉంటుంది. మరి ఫ్రెండ్స్, ఈ మీకు ఏ ఫ్యాక్ట్ ఎక్కువ ఆశ్చర్యం కలిగించిందో కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.